రాష్ట్రంలో రెండు జాతీయ పార్టీలు ఒక విచిత్రమైనటువంటి రాజకీయం చేస్తున్నాయి. Congress, BJP రెండు పార్టీలు కూడా ఒక కొత్త రాజకీయ విధానాన్ని, ఒక విధానం అనే కంటే కూడా ఒక టాక్టిక్ ని వాడుతున్నాయని చెప్పాలి. గతంలో వాడి ఈ టాక్టిక్ తోటి చాలా మంచి ఫలితాలు సాధించారు వాళ్ళు. సో ఇప్పుడు ఈ మున్సిపల్ ఎలక్షన్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ అదే టాక్టిక్ ని వాడుతూ ఉన్నారు. ప్రతి సభలో BJP వాళ్ళు మాట్లాడుతున్నది కావచ్చు, Congress వాళ్ళు మాట్లాడుతున్నది కావచ్చు, ఈ రెండు Congress వాళ్ళు మరీ ముఖ్యంగా Revanth reddy మాట్లాడుతున్నటువంటి మాటల్ని మనం చూస్తే ఖచ్చితంగా ఈ టాక్టిక్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు మళ్ళీ అనేది అర్థమవుతుంది. అసలు ఆ టాక్టిక్ ఏంది, దాని వెనకాలన గూడు పుటాని ఏంది అనేది ఇవాళ వీడియోలో డిస్కస్ చేద్దాం. నమస్తే, నేను Prabhakar Venavanka, welcome to P V news. So విషయంలోకి వద్దాం. అసెంబ్లీ ఎన్నికల సమయంలో Congress పార్టీ ఒక అంశాన్ని బలంగా తీసుకుపోయింది. కేసీఆర్ అవినీతి, కాళేశ్వరం ప్రాజెక్టు ఇదంతా ఒక ఎత్తు, కానీ ఇంకొక అంశాన్ని కూడా బలంగా తీసుకుపోయింది. అదే BJP బీఆర్ఎస్ ఒకటే, రెండు పార్టీలు ఒకటే అనే నినాదాన్ని చాలా బలంగా ప్రజల్లోకి తీసుకుపోయారు వాళ్ళు. అందుకే కవిత కూడా లిక్కర్ కేసులో బెయిల్ వచ్చిందని చాలా ప్రచారం జరిగింది. ఆ విషయంలో సుప్రీంకోర్టు తోటి కూడా Revanth reddy తిట్లు తిన్నారు. సో ఆ తర్వాత కూడా ఇదే నినాదాన్ని వాళ్ళు ఫాలో అవుతా ఉన్నారు. బీఆర్ఎస్ BJP ఒకటే అనే నినాదంతోనే Congress పార్టీ రాజకీయం చేస్తా ఉన్నది. అసెంబ్లీ ఎన్నికల్లో ఈ నినాదము, మిగతా అన్ని ఆరోపణలు ఇవన్నీ కలగలిసి బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయింది. ముప్పై తొమ్మిది సీట్లకు పరిమితమైంది. Congress పార్టీ అరవై నాలుగు సీట్లకు పెరిగింది, BJP ఎనిమిది సీట్లకు పెరిగింది. అంటే ఇక్కడ ఆ నినాదం వల్ల, BJP బీఆర్ఎస్ ఒకటే అనే నినాదం వల్ల బీఆర్ఎస్ నష్టపోయింది, Congress BJP లాభపడ్డాయి. Congress సీట్లు పెరిగినాయి, BJP సీట్లు పెరిగినాయి. సేమ్ నినాదాన్ని లోక్సభ ఎన్నికల్లో వాడారు. లోక్సభ ఎన్నికల్లో కూడా సేమ్ brs bjp ఒకటే అనే నినాదంతో ముందుకు పోయారు. సో అప్పుడు కూడా సేమ్ ఫలితాలు వచ్చినాయి. పదికి పైగా సీట్లు ఉన్నటువంటి బీఆర్ఎస్ జీరోకి వచ్చేసింది. Congress కి ఎనిమిది సీట్లు, BJP కి ఎనిమిది సీట్లు, ఎంఐఎంకి ఒక సీటు. క్లియర్ కట్గా మంచిగా కోసుకొని పంచుకున్నట్టుగా ముగ్గురికి డివైడ్ అయిపోయినాయి సీట్లన్నీ కూడా. సో మరి ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో కూడా సేమ్ నినాదంతో పోతా ఉన్నారు. సేమ్ అదే BJP బీఆర్ఎస్ ఒకటే అనే నినాదంతో ప్రతి సభలో Revanth reddy మాట్లాడుతూ ఉన్నాడు. ఏకంగా కిషన్ రెడ్డిని kalvakuntla kishan rao అని చెప్పి ఆయన పదే పదే సంబోధిస్తూ ఉన్నాడు.
ఇవాళ BJP బీఆర్ఎస్ బంధం రేపు మున్సిపల్ ఎన్నికలలో కూడా ఉంటుంది. ప్రత్యక్షంగా పరోక్షంగా కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో బీఆర్ఎస్ BJP ఒకరికొకరు సహకరించుకొని Congress పార్టీని దెబ్బతీయాలని గూడుపుటాన్ని చేస్తున్న మాట వాస్తవం కాదా? మీ kishan reddy kishan reddy కాదు, ఇవాళ మీ kishan reddy kalvakuntla kishan రావుగా మారిండు. కేసీఆర్ కో కొడుకున్నాడు, కేసీఆర్ కో పుత్రుడు ఉన్నాడు, దొంగ పుత్రుడు కేటీఆర్. ఇవాళ కేసీఆర్కి ఇంకో దత్తత పుత్రుడు ఉన్నాడు, ఆయన పేరు kalvakuntla kishan rao. దొంగ పుత్రుడు దత్తపుత్రుడు కలిసి ఈ రోజు కేసీఆర్ అవినీతిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. మీ కుమ్ముక్కు రాజకీయాలు, మీ ఫెవికాల్ బంధం రాజకీయాలు తెలంగాణ సమాజం గమనిస్తలేదని మీరు అనుకుంటే మీ అమాయకత్వమే అవుతుంది తప్ప ఇంకొకటి కాదు.
సో మరి ఇన్నిసార్లు BJP ని Revanth reddy తిట్టినా, kishan reddy ని డైరెక్ట్గా టార్గెట్ చేసినా, kalvakuntla kishan rao అన్నా కూడా BJP నుంచి పెద్ద రెస్పాన్స్ లేదు. మామూలుగా BJP ని ఏదన్నా బీఆర్ఎస్ నుంచి ఏదైనా కౌంటర్ వెళ్ళినప్పుడు వాళ్ళ నుంచి రివర్స్ కౌంటర్ చాలా పవర్ఫుల్గా వస్తుంది బీఆర్ఎస్కు. కానీ Congress నుంచి స్వయంగా ముఖ్యమంత్రి Revanth reddy ఇన్ని సభల్లో ఇంత మాట్లాడుతాను కూడా ఆ స్థాయిలో వాళ్ళు రివర్స్లో కౌంటర్ ఇవ్వట్లేదు Revanth reddy కి. సో ఇదొక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పుడు కూడా BJP అనేది కొంత ఉత్తర తెలంగాణ జిల్లాలో ప్రభావవంతంగా ఉన్నది. సో అక్కడ BJP కి లాభం జరగాలి, దక్షిణ తెలంగాణ జిల్లాలో Congress కు లాభం జరగాలి. ఇది ఇప్పుడు వీళ్ళిద్దరి టార్గెట్ అనేది వీళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు బట్టి అర్థమవుతా ఉన్నది. ఎందుకంటే ప్రతి చోట Revanth reddy అదే అంటున్నాడు, BJP బీఆర్ఎస్ ఒకటే అని చెప్పి ప్రతి చోట ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, చాలా తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నాడు. BJP బీఆర్ఎస్ ఒకటి కాకుంటే kaleshwaram case మీద ఎందుకు కేసీఆర్ని అరెస్ట్ చేయట్లేదు, ఫార్ములా ఈ రేస్ కేసులో ఎందుకు కేటీఆర్ని అరెస్ట్ చేయట్లేదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాడు ఆయన.
ఇలా నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఎన్నికల ఓట్ల లోపల కాళేశ్వరం కుంభకోణం మీద హరీష్ని కేసీఆర్ను సిబిఐ వాళ్ళు అరెస్టు చేయాలి. ఫార్ములా ఈ రేసులో కేటీఆర్ను అరెస్టు చేసిన తర్వాతనే BJP తెలంగాణ రాష్ట్రంలో ఓట్లు అడగాలి. మరి ఎందుకు వాళ్ళను తీసి బొక్కలేసే పని మోడీ, kishan reddy చేస్తలేరని నేను అడుగుతున్నా.
అయితే ఇక్కడ ఒక కీలకమైన అంశం ఉన్నది. Revanth reddy ఏదో చేద్దామని పోయి ఇంకేదో చేసి దొరికిపోతా ఉన్నాడు. బీఆర్ఎస్ వాళ్ళని ఇరికిచ్చే ఉద్దేశంతో బీఆర్ఎస్ వాళ్ళను BJP వాళ్ళకు అంటగట్టి వాళ్ళ మీద బురద జల్లే ఆ ఆతృతలో తన గురించి తాను బయట పెట్టుకుంటా ఉన్నాడు. తనకు BJP తో ఉన్న సంబంధాన్ని ఆయన బయట పెట్టుకుంటున్నాడు. ఇది నేను చేస్తున్న ఆరోపణ కాదు, ఆయన చేస్తున్న మాటలను బట్టి, ఆయన మాట్లాడుతున్న దాన్ని బట్టి ఆ బంధం అర్థమైపోతా ఉన్నది. నేను ఇప్పటిదాకా Revanth reddy మాట్లాడినా చూపించిన వాళ్ళిద్దరి మధ్యలో అసెంబ్లీ ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో ఎట్లా BJP బీఆర్ఎస్ ఒకటి అని చెప్పి ఫైనల్ గా వీళ్ళిద్దరు లబ్ధి పొందిరో కూడా మీకు లెక్కలు చెప్పి, ఇప్పుడు ఎట్లా Revanth reddy తన గురించి బయట పెట్టుకుంటున్నాడు అంటే, Revanth reddy ఏం చెప్తా ఉన్నారు పదే పదే, BJP బీఆర్ఎస్ ఒకటి కాబట్టి కేసుల మీద నిర్ణయం తీసుకోవట్లేదు, సిబిఐ ఈడీ రెండు కూడా కేసీఆర్ కేటీఆర్ని అరెస్ట్ చేయకుండా వీళ్ళు ఒప్పందం చేసుకొని ఆగుతా ఉన్నారని చెప్పి Revanth reddy మాట్లాడుతున్నాడు. సరే, కాసేపు అదే నిజం అనుకుందాం, వీళ్ళిద్దరు తప్పు చేసిరని అనుకుందాం, లేదు అంటే BJP బీఆర్ఎస్ ఒకటే అని అనుకుందాం కాసేపు. కానీ వీళ్ళిద్దరికంటే ముందు రెండు వేల పదిహేనులో Revanth reddy మీద ఒక కేసు అయింది. కేసు అవడం కాదు, రెడీ హ్యాండెడ్గా Revanth reddy దొరికిండు. యాభై లక్షల రూపాయల బ్యాగ్ తోటి Revanth reddy దొరికి జైలుకు పోయి బయటకు వచ్చిండు. అది ఒక ఏసీబీ కేసు ఉంది. ఏసీబీ కేసే కాదు, దాని మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా కేసు నమోదు చేసింది. ఇది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అనేది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండేటువంటి సంస్థ, ఇండిపెండెంట్ సంస్థ, కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోనే పనిచేస్తూ ఉంటుంది. అది ఆ సంస్థ దీని మీద కేసు పెట్టింది. ఆ యాభై లక్షలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఆ డబ్బులు ఎక్కడి, బ్లాక్ మనీని వైట్గా మార్చే ప్రయత్నం చేసిర్రా అనే కోణంలో వాళ్ళు కూడా ఒక కేసు నమోదు చేసారు. సో ఇప్పుడు Revanth reddy చెప్పిన మాటే నిజం అనుకొని, Revanth reddy చెప్పినట్టుగానే BJP బీఆర్ఎస్ ఒకటి అనుకుంటే, BJP బీఆర్ఎస్ ఒకటి కాబట్టి కేసులు ముందు కదలట్లేదు అనుకుంటే, మరి దానికంటే ముందు రెండు వేల పదిహేనులో కదా Revanth reddy మీద కేసు అయింది. రెండు వేల పదిహేనులో అయితే ఒక రెండు మూడేళ్ల తర్వాత అందులో ఈడీ ఎంటర్ అయింది. ఇప్పటికెందుకు ఐదారేళ్ళు దాటిపోయినా కూడా Revanth reddy కేసులో ఎందుకు ఈడీ ముందు కదులుతలేదు? ఎందుకు కదులుతలేదు అంటే వీళ్ళిద్దరు మళ్ళా ఒకటన్నట్టేనా?
Revanth reddy చేసిన ఆరోపణనే, వాళ్ళిద్దరు ఒక్కటి కాబట్టే కేసులు ముందుకు కదులుతలేవన్నారు. సో మరి ఈయన ఈడీ కేసు కూడా ముందుకు కదలట్లేదు కదా, ఈయన కోర్టుకి హాజరు కాకుండా కూడా ఈయనకు మినహాయింపులు ఇస్తా ఉన్నారు కదా. అంటే వాళ్ళకంటే బలమైన బంధం BJP తోటి Revanth reddy కి ఉన్నట్టే కదా. ఇది ఆయన బయట పెట్టుకున్నదే కదా, మనం చేస్తున్న ఆరోపణ కాదు. పక్కోళ్ళ మీద బురద చల్లే క్రమంలో Revanth reddy తన మీదనే బురద పోసుకుంటున్నాడు. వాళ్ళకు బురద పూసి లబ్ధి పొందుదామని వీళ్ళు చూస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలు లబ్ధి పొందారు, లోక్సభ ఎన్నికలు లబ్ధి పొందారు, ఇప్పుడు పార్టీ గుర్తు మీద జరుగుతున్న ఇంకొక ఎలక్షన్ ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్. సో ఇందులో కూడా లబ్ధి పొందడానికి చేసిరు. మధ్యలో వచ్చిన జూబ్లీ సెలక్షన్ లో కూడా అదే ప్రచారం జరిగింది. ఆ జూబ్లీ సెలక్షన్ లో కూడా BJP ఓటు బ్యాంక్ అంతా కూడా Congress ట్రాన్స్ఫర్ అయింది. క్లియర్ గా చూసినాం మనం. గత ఎన్నికల్లో పోటీ చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు పోటీ చేసిండు BJP నుంచి, కానీ ఆయనకు అప్పుడు పడిన నోట్లు ఇప్పుడు పడలేదు. ఇప్పుడు చాలా ఓట్లు ట్రాన్స్ఫర్ అయిపోయినాయి. ఎక్కడ ట్రాన్స్ఫర్ అయినాయి అంటే Congress కు ట్రాన్స్ఫర్ అయినాయి. సో ఇక్కడ క్లియర్ గా అర్థమైపోయింది ఎటు నుంచి ఎటు పోతా ఉన్నాయి ఓట్లు, ఏం జరుగుతుందని అర్థమైపోయింది. సో ఇప్పుడు మళ్ళీ సేమ్ డ్రామా తీసుకొచ్చి వీళ్ళిద్దరు ఒకటి అని ఒక సినిమా చూపించి ప్రాపగండా చేసి ఫైనల్గా ఏం చేస్తా ఉన్నారు, వాళ్ళు లబ్ధి పొంది పోతా ఉన్నారు. Congress పార్టీ BJP బీఆర్ఎస్ కు మరకంటించి బీఆర్ఎస్ అదైపోతా ఉన్నది, మధ్యలో BJP లబ్ధి పొందుతున్నది, Congress లబ్ధి పొందుతున్నది. ఇదొక ఆస్పెక్ట్. ఇంకొకటి Revanth reddy చెప్పిన కేసుల ఆస్పెక్ట్కి వచ్చినప్పుడు కేసుల విషయంలో కూడా యాభై లక్షల బ్యాగు నగదు తోటి దొరికిన వ్యక్తి, చాలా పెద్ద కేసు ఇది. వీళ్ళు ఏదైతే బీఆర్ఎస్ వాళ్ళ మీద ఉన్న కేసుల కంటే పెద్ద కేసు అనుకోవాలి మనం. ఎందుకంటే ఇలా ఈడీకి కావాల్సినటువంటి ఎవిడెన్స్ క్లియర్ గా క్యాషే దొరికింది. అప్పుడు యాభై లక్షల రూపాయల బ్యాగ్ దొరికింది, కాల్ రికార్డింగ్స్ ఉన్నాయి, చంద్రబాబు మాట్లాడింది ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి. అప్పుడు ఉన్నటువంటి వ్యక్తులు అందరూ ఉన్నారు, ఇప్పుడు వాళ్ళంతా ప్రభుత్వంలో ఉన్నారు. సో మరి ఇప్పుడు దానికంటే పెద్ద ఎవిడెన్స్లు ఇప్పుడు ఈ కేసులో ఉన్నాయి కదా. సో మరి ఈ కేసు ముందుకు కదలాలి కదా అన్నిటికంటే ముందు. సో క్లియర్గా అర్థమైపోతా ఉన్నది వీళ్ళు వీళ్ళు ఒకటే అనేది. ఇంకొక ఆస్పెక్ట్ సేమ్ ఇదే ఎలక్షన్కి సంబంధించి ఇప్పుడు ఎంఐఎం asaduddin owaisi ప్రచారం చేస్తా ఉన్నాడు. ప్రచారం చేసుకుంటే ఆయన ఏం చేస్తా ఉన్నాడు, పలానా హరీష్ రావు బీజేపీలోకి పోతాడు. సేమ్ ఏదైతే Revanth reddy స్టాండ్ ఉన్నాడో ఎంఐఎం చీఫ్ కూడా అదే స్టాండ్లో ఉన్నాడు. హరీష్ రావు బీజేపీలోకి పోతాడు, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ బీజేపీలోకి పోతాడు, వీళ్ళంతా కూడా BJP వాళ్ళని గెలిపేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవే మాటలు మాట్లాడుతూ ఉన్నాడు.
मुझे यकीन है कि इस इलेक्शन के बाद तुम मामू को छोड़कर BJP में जाके गोद में बैठने वाले हो। टीआरएस को अगर कोई वोट पड़ेगा करीमनगर में तो सिर्फ और सिर्फ BJP को फायदा पहुंचाने के लिए काम किया जा रहा है।
మొన్నటి వరకు ఇదే asaduddin owaisi రెండేళ్ల క్రితం వరకు ఇదే బీఆర్ఎస్ అంకల కూర్చొని తిరిగాడు, ఇదే బీఆర్ఎస్ అంకల కూర్చొని తిరిగాడు. బీఆర్ఎస్ బదనాం అవడానికి కూడా కొంత కారణమయ్యారు వాళ్ళు. ఎంఐఎం నెంబడేసుకొని తిరగడం వల్ల బీఆర్ఎస్ కూడా బదనామైంది. సేమ్ Revanth reddy ఏ స్టాండ్లో మాట్లాడుతూ ఉన్నాడో ఓవైసీ కూడా అదే స్టాండ్లో మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడైతే అక్కడ Congress BJP ఏజెంట్ అని చెప్పి ముద్రపడినటువంటి ఓవైసీ వచ్చి ఇక్కడ BJP బీఆర్ఎస్ ఒకటని మాట్లాడుతూ ఉన్నాడు. సో ఒకసారి మనం ఈ డాట్స్ అన్ని కలిపి చూసుకోవాలి. ఒకసారి ఎవరు ఏ సింక్ లో మాట్లాడుతున్నారు, ఎవరు దేనికోసం మాట్లాడుతున్నారు. BJP బీఆర్ఎస్ ఒకటే అని చెప్పి మాట్లాడే ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి ఇద్దరు వ్యక్తులు వాళ్ళకు ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ ఏంది, వాళ్ళ మీద వస్తున్నటువంటి ఆరోపణలు ఏంది, BJP తోటి వాళ్ళకున్న సంబంధాలు ఏంది, గతంలో ఉన్న సంబంధాలు ఏంది, ఇప్పుడున్న సంబంధాలు ఏంది, వాళ్ళ మీద ఎందుకు ఈడీ రైడ్స్ సిబిఐ రైడ్స్ జరిగాయి, వాళ్ళ కేసులు ఎందుకు సైలెంట్ అవుతాయి, Revanth reddy కి ఇప్పుడు సన్నిహితంగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మీద ఈడీ రైడ్ అయినా కూడా ఎందుకు బయటికి రాదు. సో ఒకసారి ఈ డాట్స్ అన్ని కలిపితే సినిమా మనకు అర్థమైపోతుంది, ఎవరు ఎవరితో పొత్తులో ఉన్నారు, ఎవరు ఎవరితో సంబంధంలో ఉన్నారు. మరి ఎందుకు వీళ్ళు నినాదం ఎత్తుకున్నారు అంటే అల్టిమేట్గా ఈ నినాదం ఎత్తుకోవడం వల్ల ఏం జరుగుతూ ఉంది, బీఆర్ఎస్కు డ్యామేజ్ అవుతుంది, BJP బలపడుతుంది, ఎంఐఎంకు ఉపయోగపడుతుంది, Congress కు ఉపయోగపడుతుంది. సో ఏం చేయాలి, ఒక్కడిని కొడితే ముగ్గురం లాభపడుతున్నాం, సో కొడదాం. సో అట్లా కొంత BJP కి బదనమైనా పర్లేదు, అది బదనాంగా అవ్వట్లేదు, వాళ్ళకి ఇంకా బలమవుతున్నది. సో ఈ స్ట్రాటజీ తోటి వీళ్ళు పోతా ఉన్నారు. ఫైనల్గా ఇందులో Revanth reddy తన గురించి బయట పెట్టుకున్నాడు, తనకు వాళ్ళతో సంబంధాలు ఉన్నాయనే అంశాన్ని కూడా ఆయన బయట పెట్టుకున్నాడు. కేసులు ముందు కదలలేదు కదలట్లేదు అంటే చెప్పిండు కదా ఆయన రీజన్, అందుకే కదలట్లేదు అన్నాడు కాబట్టి మరి ఇక్కడ కూడా అందుకే కదా కదలట్లేదు అనుకోవాలి. సో ఇది ఎన్నికల రాజకీయం ఎట్లుంటది, వాళ్ళు వీళ్ళు ఒకటి వీళ్ళు వాళ్ళు ఒకటి అని చెప్పి ప్రచారాలు చేసి ఫైనల్ గా ఇట్లా లబ్ధి పొందుతారు ఎన్నికల్లో. మనం పిచ్చోళ్ళం అవుతాం, వాళ్ళు వీళ్ళు అంటారు, వీళ్ళు వాళ్ళు ఒకటి అంటారు, BJP లు కూడా అప్పుడప్పుడు అంటారు Congress బీఆర్ఎస్ ఒకటే అని చెప్పి మాట్లాడతారు. అందుకే కేసీఆర్ను కేటీఆర్ను అరెస్ట్ చేస్తలేరు అని వాళ్ళు కూడా మాట్లాడతారు.
పౌరుషం తగ్గింది, నాకు రేషం లేదు, నాకు రోషం లేదు, నాకు వాళ్ళు ఇచ్చే కేసీఆర్ కుటుంబం ఇచ్చే పైసలు తీసుకుపోయి ఢిల్లీలో కట్టాలి, నెల నెలకు ఢిల్లీలో కట్టాలి, కాబట్టి నేను అరెస్ట్ చేయా, నాతో కాదు, నాతో చేత కాదు అని చెప్పని చెప్పండి, చెప్పని చెప్పండి, మేము ఇంకా చేస్తాం.
అంటే ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తారు అన్నట్టు, వీళ్ళు ఇటు మాట్లాడతారు, వాళ్ళు అటు మాట్లాడతారు, వీళ్ళు వీళ్ళు ఒకటని, Congress BJP ఒకటని బీఆర్ఎస్ అంటది, లేదు లేదు BJP బీఆర్ఎస్ ఒకటని Congress అంటది, లేదు లేదు Congress బీఆర్ఎస్ ఒకటని BJP అంటది. సో ఇట్లా కన్ఫ్యూజ్ చేసి మనని ఫైనల్గా వీళ్ళు ఓట్లు వేసుకుంటారు, బయట పడతారు. ఏ కేసు ముందుకు కదలదు, ఏ కేసు విచారణ జరగదు. ఒకవేళ సరే కేసీఆర్ మీద కేటీఆర్ మీద విచారణ జరగాలి అనుకుందాం, దానికంటే ముందు Revanth reddy కదా జరగాలి. ఈడీ కేసులో లెక్క తేలాలి కదా ఫస్ట్, ఆ యాభై లక్షలు ఏడికెళ్ళి వచ్చినాయి ఫస్ట్ లెక్క తేలాలి. తేలిన తర్వాత నిన్న మొన్న అయిన case Kaleshwaram case, formula E case, వీటి సంగతి తర్వాత తెలుసుకుందాం మనం. సో ఇదంతా కూడా ప్రజలను మభ్యపెట్టి ప్రజలను పిచ్చోళ్ళు చేసి డ్రామాలు ఆడి తప్పితే ఇందులో వేరే లేదు. కేవలం డైవర్షన్ డ్రామాలు ఇవన్నీ. ఇచ్చిన హామీల గురించి మాట్లాడతలేరు, నాలుగు వందల ఇరవై హామీల సంగతి లేదు, రైతు భరోసా సంగతి లేదు, దేని సంగతి మాట్లాడరు ఇచ్చిన హామీల గురించి. కేవలం ఈ డైవర్షన్ టాక్టిక్స్, డైవర్షన్ డ్రామాలతోటి మన పిచ్చోళ్ళని చేసి ఈ ఎలక్షన్లో కూడా మళ్ళీ ఓట్లు వేయించుకొని పోయే నాటకం తప్పితే ఇది ఇంకొకటి లేదు. Thank you.